Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈరోజు కోనసీమ స్పెషల్ కొరమేను ఆవకాయతో మీ ముందుకు వచ్చేసాను. వేడి వేడి అన్నంలో ఈ కొరమేను ఆవకాయ వేసుకుని తింటే ఉంటుందండి, వారెవ్వా అంటారు, అంత బాగుంటుంది. స్పైసీగా తినే వరకు అయితే ఫేవరెట్ అయ్యి తీరాల్సిందే. ఒక్కసారి ఈ తీరులో కొరమేను ఆవకాయ పట్టి చూడండి, ఇంత ఈజీగా ఇంట్లోనే పట్టుకోవచ్చా అనుకుంటారు. అందరికీ అర్థమయ్యే రీతిలో చిన్న చిన్న టిప్స్తో ఇంకా చాలా ఈజీగా పక్కా కొలతలతో ఈ కొరమైన ఆవకాయని పట్టేద్దాం రండి. మరి ఈ కొరమైన ఆవకాయకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? కొరమేను ముక్కలు, ధనియాలు, వెల్లుల్లిపాయ గుళ్ళు, కారం, వేరుశనగ నూనె, సోంపు, జీలకర్ర, అనాస పువ్వు, స్టార్ పువ్వు, లవంగాలు, జాజికాయ, యాలకులు, దాల్చిన చెక్క, ఉప్పు, పసుపు, నిమ్మరసం. కొలతలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ముందుగా మసాలా కోసం గ్యాస్ వెలిగించి సిమ్లో పెట్టుకుని రెండు వందల యాభై గ్రాముల ధనియాలు వేసి రెండు లేక మూడు నిమిషాలు వేపించుకున్నాక దానిలో పావు కప్పు స్టార్ పువ్వుని, ఇంకా అరకప్పు లవంగాలు, ఎనిమిది అనాస పువ్వులను, అరకప్పు జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల సోంపు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, దంచుకున్న ఒక జాజికాయ, పది యాలకులను వేసి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ నిదానంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను రెండు కేజీల ఆవకాయకి కొలతలు చెప్పానండి. దీనిని బట్టి మీరు పట్టే ఆవకాయకి కొలతలు సరి చూసుకోండి. ధనియాలు ఇలా పట్టుకుని నలిపితే ఇలా పొడి పొడిగా అయితే చాలండి, మసాలాలన్నీ వేగినట్టే. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఈ మసాలాలు కొంచెం చల్లారాక మిక్సీలో వేసి మెత్తని పొడి చేసుకుని మసాలా సిద్ధం చేసుకోవాలి. తరువాత ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా కడిగిన రెండు కేజీల కొరమైన చేప ముక్కలను తీసుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఒక కేజీ ఆయిల్ని గిన్నెలోకి పోసుకుని ఆయిల్ వేడెక్కాక గ్యాస్ మీడియంలో పెట్టుకుని ముక్కలను ఆయిల్లో వేసుకోవాలి. చేప ముక్కలను ఆయిల్లో వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఒక ఐదు నిమిషాలు వేగాక అప్పుడు గరిటెతో నిదానంగా ముక్కల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు ఇలా లేత బంగారపు రంగులోకి రావడానికి ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాలు పట్టిందండి. చేప ముక్కల్లో నీరు అంతా పోయి ఇలా ముక్క గట్టిపడే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు తీసేస్తే ఆవకాయ నిల్వ ఆగదండి. ఇలాగే మిగిలిన ముక్కలను కూడా డీప్ ఫ్రై చేసుకుని ఆవకాయకి సిద్ధం చేసుకోవాలి. చేప ముక్కలను డీప్ ఫ్రై చేసుకున్న గిన్నెలోనే మొత్తం కొరమైన ముక్కలను వేసుకుని ఆ వేడి వేడి నూనెలోనే పది నిమ్మకాయల నుండి తీసిన రసాన్ని పోసుకోవాలి. తర్వాత మెత్తగా పొడి చేసుకున్న రెండు కప్పుల మసాలాను, రుచికి తగినంత ఉప్పును వేసి, నాకైతే అరకప్పు ఉప్పు పట్టిందండి. ఇంకా పావు కేజీ కచ్చాబిచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయ గుళ్ళను, నాలుగు కప్పుల కారం కూడా వేసి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడే మీ రుచికి తగినట్టు ఉందో లేదో చూసుకుని మసాలాలు, ఉప్పు అన్నీ సరి చూసుకుని నూనె పడుతుంది అనుకుంటే గనక మరి కాస్త నూనె పోసుకుని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక తడిలేని శుభ్రంగా ఉన్న జారులోకి ఈ ఆవకాయని భద్రపరుచుకోవాలి. అంతేనండి, మన కొరమైన ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత ఈజీగా కొరమైన ఆవకాయ పట్టుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఏ ఆవకాయ పట్టినా చివరిగా ఇలా గిన్నెలో అన్నం వేసుకుని కలుపుకు తింటేనే మనందరికీ తృప్తిగా ఉంటుంది. ఇక ఉంటానండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.